Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దోషాలు అవన్నీ కరిగిపోవాలని అమ్మవారి సన్నిధిలో చేస్తున్నటువంటి ప్రార్థన అందరూ కూడా చెప్పాలి. దేహి సౌభాగ్య ఆరోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఆపదం మే నాశయ నాశయ సంపదం మే ప్రాపయ ప్రాపయ సకల మనో రాధాన్ సాధయ సాధయ త్వాం శరణం గతః యా దేవి. అలానే మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారిని స్మరించుకొని నమస్కారం చేసుకోండి స్వామి. శ్రీ చండికా దుర్గా పరమేశ్వర్యై నమః. ప్రార్థనాం సమర్పయామి. రెండు అక్షతల పుష్పాలు అమ్మవారి దగ్గర వేసేసేయండి స్వామి. మిగతా వాళ్ళందరూ కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు ఎలా అయితే ఉందో అలానే ఉంచండి.